మన దేశం ఇంత సుభిక్షంగా, అభివృద్ధిగా ఉండటానికి కారణం మన మహర్షులు చేసిన యాగాలు, వారి ధ్యానం, వారి ధార్మికత వల్లేనని చెబుతున్నారు. వారు భూమిపై చూపిన ఆధ్యాత్మిక, శాస్త్రీయ ప్రభావం వల్లనే మన సమాజం ఇంతవరకు నిలిచిందని చెప్పబడింది. అందువల్ల మన మహర్షుల చరిత్ర, జీవితం తెలుసుకోవడం మన ధర్మం. వారు చూపిన మార్గాలను అనుసరించడం వల్లే మనం నిజమైన జ్ఞానం, శాంతి, సుఖసంతోషాలను పొందగలిగాము. dadhichi maharshi కోటి గ్రంథాల సారాంశాన్ని నేను అర్ధశ్లోకంలోనే చెప్పగలను. అదేమిటంటే, పరులకు ఉపకారం చేయడం పుణ్యం, పరులను పీడించడం పాపం అన్నాడు. పరోపకారార్థమిదం శరీరం అన్నది ఈ వేదభూమిలో నిత్యం ప్రతిధ్వనించే ఋషివాక్కు. మనిషికి అమ్మ ఒడిలాంటి ప్రకృతి కూడా పరోపకారతత్వానికి ప్రతీకే. దాహార్తిని తీర్చే సెలయేరు, ఊరటనిచ్చే చిరుగాలి, ఛత్రమై నిలిచే చెట్టునీడ, ప్రకృతి ప్రసాదితాలైన ఇవన్నీ తమ ఉనికి పరుల మేలుకేనని చాటుకుంటున్నవే. శరీరం కరిగిపోయే మంచు, అశాశ్వతం అని భావించి, స్వసుఖాల కంటే సామూహిక శ్రేయానికే పాటుపడటం సత్పురుషులకు సహజాలంకారం. పరోపకారమే పరమావధిగా తమ జీవిత ప్రస్థానం సాగించిన మహనీయులు ప్రజల గుండెల్లో భగవత్ స్వరూపులుగా కొలువై ఉంటారు. అటువంటి గొప్ప మహర్షి అయిన దధీచి కథ ఈ రోజు చెప్పుకుందాము. dadhichi maharshi గొప్ప తపశ్శాలి. ఆయన భార్య గభస్తిని మహాపతివ్రత. దధీచి బ్రహ్మజ్ఞాని, మహతపస్వి, శక్తి సంపన్నుడు. ఒకసారి దేవదానవుల మధ్య జరిగిన యుద్ధంలో రాక్షసులు దేవతలకు అంతుచిక్కని విద్య నేర్చుకుని దాని సాయంతో దేవతల ఆయుధాలను తస్కరించడం మొదలుపెట్టారు. దధీచి ఆశ్రమం శత్రువులను కూడా సఖ్యపరచు శాంతివనము. అందువల్ల దేవతలు తమ ఆయుధాలను దధీచి మహాముని వద్ద దాయడం మంచిదనే అభిప్రాయానికి వచ్చారు. దేవతలకి భయం వేసి దధీచి మహర్షిని కలిశారు. మహర్షి, మా అస్త్రాల్ని రాక్షసులు ఎత్తుకుపోకుండా మీ దగ్గర దాచిపెట్టండి అన్నారు. ఆయన అందుకు అంగీకరించాడు. చాలా కాలం గడిచిపోయింది. దేవతలు తిరిగి వచ్చి తమ అస్త్రాల్ని తీసుకెళ్లలేదు. మహర్షికి వాటిని కాపలాకాసే పనివల్ల తపస్సు చేసుకునే సమయం దొరకట్లేదు. అందుకే మహర్షి ఇంక వాటిని దాచలేక మింగేశాడు. కొంతకాలం తర్వాత దేవతలు వచ్చి, మహర్షి, వృత్రాసురుణ్ణి చంపడానికి అస్త్రాలు కావాలి, వాటిని మాకిస్తే మేం వెళ్ళిపోతాం అన్నారు. అది విని మహర్షి, దేవతలారా, మీకోసం చాలా కాలం ఎదురు చూశాను. మీరు రాలేదు, నాకు ఏ కబురూ లేదు. ఇంక వాటిని దాచలేక మింగేశను అన్నాడు. ఇప్పుడెలా అన్నారు దేవతలు. అవన్నీ కరిగిపోయినా ఎముకలకి పట్టేశాయి. నన్ను చంపి నా ఎముకలు తీసుకోండి అన్నాడు మహర్షి. దధీచి మాటలు విని, అయ్యబాబోయ్, తపస్సం లపన్నుడైన ఒక మహర్షిని చంపడమా? అంతకు మించిన మహాపాపం ఇంకేమైనా ఉందా అన్నారు దేవతలు భయంగా. మహర్షి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మోక్షాన్ని పొందగల వరం ఉంది కదా అన్నారు మళ్ళీ. దధీచి ఆలోచించాడు. దేవతలు చెప్పినట్టు తనకు తానే అగ్నికి ఆహుతి అయితే దేవతలకి బ్రాహ్మణ హత్యాపాతకం అమ్లటుకోదు అనుకుని దేవతలకి ఆ విషయానికి చెప్పాడు.
వెంటనే యోగాగ్ని రగిలించుకుని ఆ అగ్నికి ఆహుతయ్యాడు. దధీచి శరీరం నుండి వచ్చిన ఎముకలు తీసుకుని వాటితో అస్త్రాలు తయారు చేయించారు దేవతలు. అతని వెన్నెముక నుంచి ఇంద్రుడి vajrayudam తయారవుతుంది. వెనక ముందాడకుండా తన ప్రాణాలను, శరీరాన్ని ఇచ్చేసిన త్యాగశీలిగా దధీచి పేరు పొందాడు.